సైబర్ నేరగాళ్ల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. వీళ్ళు చేసే పనితో సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్లకు చిక్కులు తప్పటం లేదు. మొన్నటికి మొన్న ఈవో పేరు మీదే ఏకంగా ఫేస్బుక్లో ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసిన కేటుగాళ్లు ఇప్పుడు ఎవరిని టార్గెట్ చేశారో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే.
రోజురోజుకీ సైబర్ నేరగాళ్లు మితిమీరిపోతున్నారు. కొత్త రూట్లలో మోసాలకు పాల్పడుతున్నారు. వారి కారణంగా ఫేక్ ఏదో నిజమేదో అర్థం కాని పరిస్థితులు తలెత్తాయి. నాలుగు రోజుల క్రితం టీటీడీ ఈవో శ్యామలరావు పేరుతో ఫేస్బుక్ ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి హల్చల్ చేసిన సైబర్ కేటుగాళ్లు ఈసారి ఏకంగా విశాఖ కలెక్టర్ పేరుతోనే ఫేస్బుక్లో అకౌంట్ ఓపెన్ చేశారు. ఆయన ఫోటోలు పెట్టి ఆయన పేరుతో చాట్ చేశారు. హాయ్, నేను మీ కలెక్టర్ హరిప్రసాద్నంటూ అర్జెంట్గా డబ్బులు కావాలని రిక్వెస్ట్ పెట్టారు. ఇలాంటి మెసేజ్లు కొంతమంది అధికారులతో పాటు సామాన్యులకు కూడా వెళ్లాయి. అయితే స్వయంగా కలెక్టర్ నుంచి ఇలాంటి మెసేజ్లు రావడంతో ఆశ్చర్యానికి గురయ్యారు. కొందరు ప్రతిస్పందించగా మరికొందరు అనుమానం వచ్చి ఆరా తీశారు. దీంతో ఈ ఫేక్ వ్యవహారం బయటపడింది. దీంతో వెంటనే కలెక్టరేట్ అధికారులు అలర్ట్ అయ్యారు. కలెక్టర్ పేరుతో డబ్బులు పంపాలంటూ ఫేస్బుక్లో వచ్చిన మెసేజ్లకు ఎవరూ రియాక్ట్ అవ్వొద్దని చెప్పారు. మరోవైపు సైబర్ సెల్కు సమాచారం ఇవ్వడంతో దర్యాప్తు మొదలుపెట్టారు. అయితే ఇన్నాళ్లు సామాన్యుల నుంచి దొరికినంత దోచుకున్న కేటుగాళ్లు ఇప్పుడు హై ప్రొఫైల్ పీపుల్ను టార్గెట్ చేయడం మొదలుపెట్టారు.